సార్, మా ఇల్లు పాత గృహం, అంటే కనీసం 25 సంవత్సరాలు కట్టిన గృహం. మా ఇంటి లోపల ద్వారాలన్నీ ఒకే వరుసలో ఒకే సైజులో ఉన్నాయి. ఇలా ఉండడం వల్ల ఏమన్నా దోషమా అని అడుగుతున్నారు. మా ఇంటి లోపల ఇటువంటి సింహద్వారం లేదు సార్. రెండు పైపుల కిటికీలు లేవు, అన్ని ద్వారాలు ఒక తీరుగానే ఉన్నాయి. ఇలా ఉండడం వల్ల ఏమైనా దోషమా అని అడుగుతున్నారు. అలా ఉండడం వల్ల ఎటువంటి దోషం లేదు. ఉన్న ద్వారం వల్ల ఉచ్చస్థానంలో ఉంటే సరిపోతుంది. ఈ ద్వారానికి ఇరువైపులా కిటికీలు ఉంటే సరిపోతుంది. అన్ని ద్వారాలు ఒక తీరుగా ఉండడం వల్ల ఎటువంటి దోషం లేదు. సింహద్వారం లేకపోతే ఏ దోషం ఉండదు. అలాగే పాత ఇంటికి కొత్త సింహద్వారం పెట్టుకోవచ్చునా అని అడుగుతున్నారు. ఒకవేళ మీ గిట కలిగి ఉంటే పాత గృహానికి సూత కొత్త సింహద్వారం, ఇలా సింహద్వారం అంటే ఇరువైపులా కిటికీలు ఉంటాయి. ఇటువంటి సింహద్వారం పాత గృహానికి పెట్టుకోవచ్చు. పెట్టుకునే ముందు ఉచ్చ స్థానంలో పెట్టుకోండి. మీ దిక్కును బట్టి. మీ గిట తెలియకపోతే మీ దగ్గరలో ఉన్న వాస్తు సలహాదారును తీసుకొని తెచ్చి పెట్టుకోగలరు.